వేద ఆశీర్వచనంతో పాటు శ్రీవారి ప్రసాదాలు అందజేస్తారు. తరువాత అద్దాల మండపం గురించి తెలుసుకుందాం. ప్రతిమా మండపానికి ఉత్తరం దిక్కున ఉన్నదే అద్దాల మండపం. ముప్పై ఆరు స్తంభాలతో అద్భుతంగా నిర్మించారు. ప్రసిద్ధ వైష్ణవాలలో అద్దాల మండపం విధిగా ఉంటుంది. రోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఆర్జితం చెల్లించిన భక్తుల కోరిక మేరకు శ్రీదేవి భూదేవిలతో సమేతంగా మలయప్ప స్వామికి ఇక్కడే డోలోత్సవం నిర్వహిస్తారు. చుట్టూ అద్దాలు, మధ్యనున్న స్వామి ప్రతిబింబాలు దర్శించగలగడం అద్వితీయమైన అనుభూతి. తర్వాత ధ్వజస్తంభ మండపం గురించి తెలుసుకుందాం. దీనిని పద్నాలుగు వందల డెబ్బైలో విజయనగర రాజులు సాళువ నరసింహరాయలు నిర్మించారు. పది రాతి స్తంభాలతో నిర్మించిన ఈ మండపంలో బంగారు ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయి. వెండి వాకిలికి ఎదురుగా బంగారు ధ్వజస్తంభం ఉంటుంది. ఏటా బ్రహ్మోత్సవాల తొలి రోజు ఈ ధ్వజస్తంభంపై గరుడకేతనం ఎగురవేస్తారు. దీన్నే ధ్వజారోహణం అంటారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తూ గరుడుడి బొమ్మ చిత్రించిన జెండాను విజయకేతనంగా సర్వలోకాల్లోని దేవతలను ఆహ్వానిస్తూ ఎగరవేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నూతనంగా దారు ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠించి బంగారు రేకుతో తాపడం చేయించారు. ధ్వజస్తంభానికి తూర్పు దిక్కున ఆనుకుని ఉన్న ఎత్తైన పీఠమే బలిపీఠం. దీనికి కూడా బంగారు రేకు తొడిగారు. శ్రీవారి ఆలయంలో నివేదన అనంతరం అర్చకులు బలిని అంటే అన్నం ఆయా దిక్కుల్లో ఉన్న దేవతలకు సమర్పిస్తారు. వెండి వాకిలి లేదా నడిమి పడి కావలి. ధ్వజస్తంభానికి ముందున్న ప్రవేశద్వారమే వెండి వాకిలి. నడిమి పడి కావలిగా పిలిచే వెండి వాకిలి గుండా వెళ్ళి శ్రీవారిని భక్తులు దర్శిస్తారు. ప్రవేశద్వారమంతటా వెండి రేకు ఉంటుంది. ఈ ద్వారంలో మహంత్ బాబాజీ శ్రీ వెంకటేశ్వర స్వామి పాచికలాడుతున్న శిల్పం ఎడమవైపున మనకు కనపడుతుంది. వసంత మండపం. శ్రీవారి ఆలయానికి మహాప్రదక్షిణ మార్గంలో నైరుతి మూలలో వసంత మండపం ఉంది. ఏటా చైత్ర పౌర్ణిమకు పూర్తయ్యేలా మూడు రోజుల పాటు ఇక్కడే వార్షిక వసంతోత్సవాలు జరుగుతాయి. మొదటి రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామికి, రెండవ రోజు శ్రీ మలయప్ప స్వామి వారికి అమ్మవార్లకు, మూడో